మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.
రకరకాల వ్యసనాలకి, రకరకాల పాపాలకి బానిసలైపోయి లోకం అనే ఐగుప్తులో బతుకుతున్నారు. దేవుడు నేను నీ కోసం సిద్ధపరిచినవి బోల్డ్ అన్ని ఉన్నాయి. ఒక మంచి ఆశీర్వాదకరమైనటువంటి జీవితం ఇహమందును పరమందును కూడా నీకుంది నా కుమారుడా. నేను ఒట్టి మాటలు చెప్పట్లా, ఒట్టేసి చెబుతున్నా అంటున్నాడు దేవుడు. నేను కాదు ఒట్టేస్తున్నా, నేను కాదు, ఆయన. ప్రామిస్ అంటే ఏంది? ఒట్టు. వాగ్దానం అంటే ప్రామిస్, మన భాషలో ఒట్టు. నువ్వు ఆ బంధకాల్లో బందీవై ఉన్నావు, దానిలో నుంచి నిన్ను వెలుపటికి తీసుకొచ్చి ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోనికి నిన్ను చేర్చాలనేది నా ఆశ. నువ్వు సిద్ధపడగలవా అని దేవుడు పిలుస్తున్నాడు.